అగ్ని పురాణములో చెప్పిన రామావతారము. అరణ్యకాండ. రాముడు భరతుణ్ణి వెనక్కి పంపిన తరువాత చిత్రకూటాన్ని వదిలి దండకారణ్యంలోకి బయలుదేరాడు. దారిలో అత్రి మహర్షి ఆశ్రమాన్ని దర్శించి అత్రి భార్య అనసూయని, అక్కడే ఉన్న శరభంగుణ్ణి అగస్త్య భ్రాతని అగస్త్యుణ్ణి చూసి నమస్కరించాడు. అగస్త్య మహర్షి ధనస్సుని, ఖడ్గాన్ని రాముడికి అందించగా వాటిని స్వీకరించి దండకారణ్యంలోకి వెళ్ళాడు రాముడు. ఆ దండకారణ్యంలో జనస్థానం అనే సుందరమైన ప్రాంతం ఉంది. అది గోదావరీ తీరం. అక్కడే అందమైన పంచవటీ క్షేత్రం ఉంది. రాముడికి సీతకి ఆ ప్రాంతం ఎంతో నచ్చింది. వారు అక్కడే తమ నివాసాన్ని ఏర్పరచుకున్నారు. ఒకనాడు భయంకరురాలైన శూర్పణఖ అనే ఖరుడి సోదరి పంచవటికి వచ్చింది. అక్కడున్న రాముడి అందచందాలు చూసి మురిసిపోయింది. కామమోహితురాలైన శూర్పణఖ రాముడి దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకో, మనకి అడ్డు లేకుండా వారిద్దర్నీ భక్షిస్తాను అని చెప్పింది. వెంటనే సీత లక్ష్మణుణ్ణి చంపబోయింది. అప్పుడు రాముడి ఆజ్ఞతో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసి పంపించాడు. రక్తం కారుతున్న చెవులతో శూర్పణఖ తన అన్న ఖరుడి దగ్గరికి వెళ్ళి, అన్నా, పంచవటిలో ఎవరో ఇద్దరు రాకుమారులున్నారు. వారిలో ఒకర్ని నేను వరించాను. మరొకడు నా ముక్కు చెవులు ఇదిగో ఇలా కోసి పంపాడు. నీవు వెంటనే వెళ్ళి వాళ్లందర్నీ చంపిరా, లేకపోతే నేను జీవించను అని చెప్పి విలపించింది. చెల్లెలు బాధ చూడలేని ఖరుడు ఆమెని ఓదార్చి వెంటనే పదునాలుగు వేల మంది రాక్షసుల్ని వెంటబెట్టుకుని శ్రీరాముడితో యుద్ధం చేయటానికి బయలుదేరాడు. రాముడు తన శస్త్రాస్త్రాలతో ఖరుడి సైన్యాన్ని దారుణంగా చిత్రహింసల పాలుచేశాడు. అలా అందరూ రాక్షసుల్ని చంపి చివరికి ఖరదూషణలు ఇద్దర్నీ యమలోకానికి పంపించాడు. రాముడి చేతిలో తన అన్నలిద్దరూ మరణించారని తెలుసుకున్న శూర్పణఖ లంకకి వెళ్లి రాముడు ఖరదూషణుణ్ణి చంపిన విషయం రావణుడికి చెప్పింది. ఎంతో నిష్ఠూరంగా, అన్నా, నీవు రాజువే అయితే వెళ్ళి ప్రతీకారం తీర్చుకో. పంచవటిలో ఉన్న రాముడి భార్య చాలా అందమైనది, ఆమెని అపహరించుకురా. అప్పుడుగాని ఆ రాముడికి బుద్ధిరాదు. అతడు మన రాక్షసవీరులందర్నీ చంపాడు. ప్రతీకారం తీర్చుకోవలసిందే. ఇది నీకే సాధ్యం. ఆ రామలక్ష్మణుల రక్తం నాకు కావాలి. అన్నా, లేవెళ్ళు, ఆ సీతను తెచ్చి నీ భార్యగా చేసుకో అని విన్నవించింది. శూర్పణఖ మాటలు విన్న రావణుడు ఆమెని ఓదార్చి ఆమె చెప్పినట్టే చేస్తానని మాటిచ్చాడు. వెంటనే మహామాయగాడైన మారీచుణ్ణి పిలిచి, మారీచా, నీవు పంచవటికి వెళ్ళు. అక్కడ బంగారు లేడి రూపాన్ని ధరించి రామలక్ష్మణుణ్ణి ఆకర్షించి వారిని ఆశ్రమం నుంచి దూరంగా తీసుకుపో.
అదే సమయంలో నేను వెళ్లి సీతను అపహరిస్తా, నేను చెప్పినట్టు చేయకపోతే నీకు నా చేతిలో చావు తప్పదు అని హెచ్చరించి పంపించాడు. మారీచుడు రావణుడి మాట ప్రకారం పంచవటికి బయలుదేరాడు. దారిలో ఇలా అనుకున్నాడు, ధనుర్ధారి అయిన రాముడు సాక్షాత్తు మృత్యుదేవతే. ఆయన బాణం ఎక్కుపెడితే దాని దెబ్బకి ఎవరైనా చావవలసిందే. నేనీ పని చేయకపోతే రావణుడు చంపుతాడు. చేస్తే రాముడి చేతిలో చావు తప్పదు. సరే, రావణుడి కన్నా ధర్మాత్ముడైన రాముడి చేతిలో చావటం మంచిది కదా అని అనుకున్నాడు. పంచవటిలోకి వచ్చిన మారీచుడు బంగారు లేడి రూపాన్ని ధరించి సీతాదేవికి కనిపించేలా సంచరించసాగాడు. అందంగా గెంతులేస్తున్న బంగారు లేడిని సీతాదేవి చూసింది. ఎంతో ముచ్చటపడింది. వెంటనే రాముణ్ణి పిలిచి, నాథా, నాకా జింక కావాలి, ఎలాగైనా దాన్ని పట్టి తీసుకురండి అని కోరింది. భార్య కోరిక తీర్చాలని భావించిన రాముడు లక్ష్మణుణ్ణి అక్కడే ఉంచి లేడిని పట్టుకోవటానికి బయలుదేరాడు. లేడి గెంతుతూ పారిపోయింది. రాముడు దాన్ని వెంబడిస్తున్నాడు. అది ఇక దొరకదని గ్రహించిన రాముడు దానిమీదకి బాణాన్ని ప్రయోగించాడు. లేడి రూపంలో ఉన్న మారీచుడు, హా సీత, హా లక్ష్మణ, రక్షించండి అని గట్టిగా అరిచి మరణించాడు. అప్పటికే రాముడు లేడిని వెంబడించి చాలా దూరం వచ్చాడు. లేడి అరుపులు ఆయనకి చాలా విచిత్రంగా అనిపించాయి. అంతలో ఆ మాటలు మారీచుడి మాయా ప్రభావం వల్ల దూరంగా ఉన్నప్పటికీ పంచవటిలో ఉన్న సీతా లక్ష్మణులకి వినిపించాయి. అయితే లక్ష్మణుడు అదేదో మాయ అని ఊరుకున్నాడు. కాని సీతాదేవి అది గ్రహించక లక్ష్మణుణ్ణి రాముడి కోసం పంపించింది. లక్ష్మణుడు పంచవటిని విడిచి తప్పనిసరై రాముడి కోసం బయలుదేరాడు. అతడు అటు వెళ్లాడో లేదో రావణుడు మారువేషంలో వచ్చి సీతను అపహరించి పుష్పక విమానంలో లంకకి తీసుకుపోయాడు. దారిలో అడ్డుపడ్డ జటాయువుని దారుణంగా గాయపరిచాడు. లంకకు తీసుకువెళ్లిన సీతని అక్కడున్న అశోకవనంలో బంధించి, ఓ సీతా, నన్ను వరించు, నీకు సకల భోగాలు అందిస్తాను, ఈ విశాల లంకారాజ్యానికి నిన్ను రాణిని చేస్తాను అని కోరాడు. సీత మౌనంగా ఉంది. వెంటనే అక్కడున్న రాక్షసుల్ని పిలిచి ఈమెని జాగ్రత్తగా సంరక్షించండి అని ఆజ్ఞాపించి వెళ్ళాడు. బంగారు లేడిని చంపిన రాముడు దాని దగ్గరకెళ్లి చూడగా అక్కడ లేడి స్థానంలో రాక్షసుడు చచ్చిపడి ఉన్నాడు. అదే సమయానికి రాముణ్ణి వెతుకుతూ లక్ష్మణుడు అక్కడికి వచ్చాడు. ఇద్దరూ అది మాయామృగమని తమని మోసం చేసిందని గ్రహించారు. అంతలో సీతాదేవిని ఒంటరిగా వదిలి వచ్చిన సంగతి గుర్తుకు వచ్చింది.
హుటాహుటిన ఇద్దరూ తమ ఆశ్రమానికి బయలుదేరారు. రామలక్ష్మణులు ఆశ్రమానికి వచ్చి చూసేసరికి సీతాదేవి అక్కడ కనిపించలేదు. అయ్యో! అనుకున్నదంతా జరిగింది. సీతను ఎవరో అపహరించారు. సీతా ఎక్కడున్నావు? అంటూ రాముడు విలపించసాగాడు. అన్న దుఃఖాన్ని చూసి లక్ష్మణుడు కూడా చలించిపోయాడు. ఇద్దరూ కలిసి సీతను అన్వేషించటం ప్రారంభించారు. అలా అడవంతా సీత కోసం గాలిస్తున్న రామలక్ష్మణులకి ఒకచోట గాయాలతో కొన ఊపిరి కొట్టుకుంటున్న జటాయువు కనిపించాడు. ఆ పక్షిరాజు రాముణ్ణి చూసి, ప్రభూ, నీ భార్య సీతని రావణాసురుడనే లంకాధిపతి అపహరించాడు. అతన్ని అడ్డుకోబోతే ఇదిగో నాకీ దుర్గతి కలిగించాడు అని చెప్పి ప్రాణాలు విడిచాడు. ఆ మాటలు విని రాముడు ఎంతో దుఃఖించాడు. కొద్దిసేపటికి దుఃఖాన్ని దిగమింగుకుని జటాయువుకి అంతిమ సంస్కారాలు చేశాడు. వారిద్దరూ అలా ముందుకు సాగగా దారిలో కబంధుడనే రాక్షసుడు వారిని అడ్డుకున్నాడు. రాముడు కబంధుణ్ణి బాణంతో కొట్టాడు. వాడు శాపవిముక్తుడై సీతాదేవి జాడ తెలుసుకోవటానికి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళమని రాముడికి చెప్పి అదృశ్యమయ్యాడు. అరణ్యకాండ సమాప్తం.